Welcome to my channel Noora kitchen. చిత్తరాన్నం చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా సేమ్యాలు ఉడికించి సేమ్యాలు లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చిత్తరాన్నం తయారీ విధానం చూద్దాం. మిక్సీ జార్ తీసుకొని ఇలా కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కచ్చా పచ్చగా మిక్సీ పట్టి లైట్గా వేయించిన శనగ్గింజలు పప్పులు వేసి ఇలా వేసుకోవాలి. కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని అల్లం ముక్కలు తెల్లగడ్డపాయలు వేసుకొని మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా నిమ్మకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని ఈ నిమ్మకాయలు రసం పక్కన పెట్టుకోవాలి. పెనం పెట్టుకోవాలి. ఇలా పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసి వేయించుకోవాలి. శనగ్గింజలు వేసుకోవాలి. తెల్లగడ్డలు వేసుకోవాలి. తెల్లగడ్డపాయలు శనగ్గింజలు చూడండి, శనగబ్యాళ్ళు ఉద్దిబ్యాళ్ళు నానబెట్టి కడిగేసుకోవాలి. ఆవాలు ఎక్కువగా వేసుకోవాలి. ఇలా కలిదిప్పుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేలా బాగా వేగాలి. పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. శనగ్గింజలు వేసుకోవాలి. లైట్గా వేయించిన శనగ్గింజలు వేసుకొని కలిదిప్పుకోవాలి. చక్కగా ఏగుతున్నాయి. ఇలా వేయించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్లు పసుపు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, మాడిపోకుండా చక్కగా ఏగుతుంది. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా వేయించుకోవాలి. చక్కగా ఏగాయి. ఇలా కలిదిప్పుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పొడి వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. మాడిపోకుండా అడుగంటకుండా పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి.
ఇలానే బాగా కలిదిప్పుకోవాలి. చూడండి, చక్కగా ఏగుతుంది. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఇలా ఎంచుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మంట లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఎంచుకోవాలి. నిమ్మరసం వేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసేసి వేసుకోవాలి. ఇంకా వేయించకూడదు, చేదు వస్తుంది. దించేసి గ్యాస్ ఆఫ్ చేసి పెనం దించి ఇలా నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక పారి ట్రై చేయండి. నూనె ఎక్కువగా వేసుకుంటే ఒక నెల అయినా నిల్వ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా రెడీ అయింది. Thank you for watching video.